హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
వాళ్ళ దగ్గర కూర్చొని అసలు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు మీరు కూడా.
అవును, అప్పుడు అంటారు నేను ఏదొచ్చినా నేర్చుకుంటానండి తెలుసండి. మొత్తం రాత్రి అందరూ వెళ్ళిపోయాక 11ంటికి పెట్టుకుంటా ఎడిటర్స్ని అందరినీ పెట్టుకుని ఆవిడ్ అంటే ఏంటి, ఆవిడ్ ఎలా వస్తుంది ఏంటి అని నేర్చుకుంటుంది. దాన్ని గ్రాఫిక్స్ ఏంటి, స్క్రీన్స్ కూర్చోండి, ఎందుకు పెడుతున్నాం మన ఫ్రేమ్స్ ఏంటిది చెప్తుంటే నేను కూర్చొని చేసుకుంటుంటే వెనకాల ఒక వాయిస్ వినబడుతుంది, డైరెక్టర్ గారు నేర్చుకుంటున్నారు నేర్చుకుంటున్నారు అని శ్యామ్ గారు.
ఓకే,
గ్రేట్ సార్ మీరు, నాకు తెలుసు అని పొగరు లేకుండా కుర్రోళ్ళందరూ కూర్చోబెట్టి నేర్చుకుంటున్నారు. నేర్చుకోవాలి మనం, నేర్చుకోకపోతే తప్పు మంది అవుద్ది కదా. మన గ్రిప్ ఉండాలి, మనం చెప్పింది చేయాలి కానీ వాళ్ళు చేసింది మనం చూడకూడదు. అందుకని మన అన్ని గ్రిప్ ఏదొచ్చినా సరే, కొత్త టెక్నిక్ ఏదొచ్చినా సరే మనం దాని మీద గ్రిప్ సాధించాలి. ఇది మనకు తెలుసని అతనికి చెప్పాలి, ఇది వద్దే నాకు, ఈ ఫ్రేమ్ వద్దు మనకి. శ్యామ్ గారు కూర్చున్నప్పుడు కూర్చుంటాం, స్టోరీ బోర్డు కావాలి నాకు, ఒక స్టోరీ బోర్డు వస్తుంది, వచ్చి గ్రాఫిక్స్ వాళ్ళు కూర్చోబెట్టి ఈ షార్ట్ వద్దు, ఈ షార్ట్ వద్దు, ఇదొద్దు, ఇదొద్దు, ఇదొద్దు అని కట్ చేస్తా. 16 షాట్లు తీసేస్తా 30లో. కరెక్ట్ శ్యామ్ గారు అమ్మ ఎంత కలిసి వచ్చిందండి, ఆ గ్రిప్ ఉండాలి. ఎందుకంటే గ్రాఫిక్స్ అనేది చాలా హార్డ్ వర్క్ అండి పాపం. ఎంతోమంది కుర్రవాళ్ళు కూర్చొని నిద్ర లేకుండా జుట్లులా ఊడిపోయి చేసే షార్ట్, ఆ షార్ట్కి జనం చప్పట్లు కొట్టలేదు అనుకోండి, వేస్ట్. గ్రాఫిక్స్ అనేది కథకి అలంకారమే కానీ కథలో ఉండే సిచ్యుయేషన్ కదా అవసరం అంటేనే ఇప్పుడు బాగుంటుంది మనకు కూడా. నాకు ఒకసారి ఒక హీరో చెప్పాడు, పాపం ఎంతో కష్టపడి నిజంగానే అతనికి నచ్చింది అది. ఎందుకంటే ఆ హీరో ఇంటర్వ్యూలో చచ్చిపోతాడు ఒక హీరో, అందుకని విలన్ కాలుస్తాడు అతన్ని. ఆ కాల్చినప్పుడు ఆ బుల్లెట్ రావడం, నా హృదయంలో దూరడం సార్, హార్ట్ అంతా విడిపోవడం, గ్రాఫిక్స్లో తీద్దాం సార్ మేము అంటే అది లైక్ చేస్తారు కదా జనం మీ గ్రాఫిక్స్ అంటే, ఓహో పాపం అతను అనుకున్నది బాగానే చెప్పాడు. ఎందుకంటే ఈ విలన్ చంపుతున్నాడు కాబట్టి, ఒక హీరో చచ్చిపోతున్నాడు కాబట్టి అది రిజిస్టర్ అవ్వాలి అనేది అతని ఉద్దేశం. సరే రేపు పొద్దున్నే చెప్తాను నేను, తీద్దాం మనం అని సరే అంటే పాపం అతను కూడా హ్యాపీ ఫీల్ అయితే పొద్దున్నే వచ్చి టిఫిన్ కూర్చుని చెప్పా, ఇప్పుడు మనం ఇలాగే తీస్తామండి, ఇప్పుడు బుల్లెట్ రావడం, మీ హార్ట్లోకి వెళ్ళిపోవడం, హార్ట్ పగిలిపోవడం, హీరో చచ్చిపోవడం, దీనికి ఎవరు చప్పట్లు కొట్టరు కదా, ఎందుకు చచ్చిపోయేది హీరో కదా, దానికి చప్పట్లు కొట్టరు ఎవరు. ఇదే విలన్ని తీసామనుకోండి మనం, అది చప్పట్లు కొడతారు, ఇది వేస్ట్ అయిపోద్ది కదా. ఎంత మీ హీరో అనేది చావు అనేది ఎంత తక్కువ చూపిస్తే అంత బాగుంటుంది, అది నా ఉద్దేశం. మరి కరెక్ట్ సార్, కరెక్ట్ సార్.
అంటే గ్రాఫిక్స్ అనేది గుడ్ ఓవర్ ఈవిల్కి మాత్రమే వాడతారు మీరు, అంటే ప్రిఫరెన్స్ ఇస్తారు ఎక్కువ.
గ్రాఫిక్స్ ఎప్పుడూ కూడా జనం చప్పట్లు కొట్టేలా ఉండాలి, అది పాజిటివ్గా ఉండాలి.
ఓకే.
నెగిటివ్ మీద గ్రాఫిక్స్ ఎంత పెట్టినా అది ఎవరు కూడా లైక్ చేయరు అంతా కూడా. అందుకే రామాయణం గ్రాఫిక్స్కి తక్కువ, భారతం ఎక్కువ.
ఓకే.
రామాయణం ఏంటంటే సీతను ఎత్తుకెళ్ళిపోవడం, రాముడు బాధపడడం, కోతుల్ని రాక్షసులు చంపేయడం, ఇవి ఎక్కువ ఉంటాయి. దాంట్లో మనం ఎంత గ్రాఫిక్స్ చూపించినా చప్పట్లు కొట్టరు కదా. భారతంలో యుద్ధం కానీ ఫస్ట్ నుంచి ఎంత కూడా పాజిటివ్. అందుకని గ్రాఫిక్స్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఉంటే మంచిదని నా ఉద్దేశం.
సార్, అద్భుతమైన గ్రాఫికల్ వండర్గా పేరు తెచ్చుకున్న బాహుబలి సినిమా మీరు చూసారా?
యా,
మీకు ఎలా అనిపించింది పార్ట్ 1, పార్ట్ 2 రెండు?
రెండు కూడా గ్రేట్ అండి, గ్రేట్ ఎఫర్ట్. అంటే ఒక థ్రిల్. ఫస్ట్ మార్క్స్ నేను ప్రొడ్యూసర్కి ఇస్తాను, ఎందుకంటే సక్సెస్ అయింది కాబట్టి మనం ఓహో ప్రొడ్యూసర్ సినిమా బాగా డబ్బు వచ్చింది అని అనుకుంటాం. బట్ నేను చూసినప్పుడు నాకు టెన్షన్ వచ్చింది, ఇంతమంది లక్షల మందికి భోజనం ఎలా పెట్టారు, ఇంతమందిని ఎలా కలెక్ట్ చేశారు ప్రొడ్యూసరు, ఎలా తీసుకొచ్చారు, అమ్మ చాలా చాలా కష్టమైన పని కదా, దానికి స్థలం ఎక్కడ దొరికింది వీళ్ళు కూర్చోవడానికి, ఇది ఇలాంటి ఎక్కువ ఆలోచనలు చేసిన సినిమా చూసినప్పుడు. అలాంటప్పుడు ప్రొడ్యూసర్ అనే ఆయనకి పిచ్చ టెన్షన్గా ఉంటుంది. అంటే డైరెక్టర్ ముందు పాజిటివ్గా కనబడరు, దగ్గులు అది జనం వస్తున్నారని. అయినా సరే రాజమౌళిని ఎందుకు అప్రిషియేట్ చేయాలంటే అలాంటి టెన్షన్లో కూడా తన టైమింగ్ పోకుండా తీస్తా బాగుంటుంది అనేది వెనుకం చేయకుండా తీశాడు. అందుకని ప్రొడ్యూసర్ యాక్సెప్ట్ చేయడం ఒక టాలెంట్ అయితే, అంత టెన్షన్లో కూడా తన సినిమా ఇంత కూడా బెసకూడదు అనుకున్నది అనుకున్నట్టు తీయగలగడం అనేది బాహుబలిలో ఉండే గ్రేట్నెస్. అది తీయడం అనేది is not a joke. ఎందుకంటే అంత వణుకుతుంటుంది. అంటే సక్సెస్ అయ్యాక ఈరోజు మనం దాన్ని ఎంజాయ్ చేస్తున్నాం, బట్ తీసినప్పుడు సక్సెస్ లేదు కదా, ఏమవుద్దో ఏంటో కూడా తెలియదు, జీవితాలు ఏమవుతాయి, జీవితాలు ఏం మారిపోతాయి అనేది మనకు చాలామంది విమర్శలు కూడా ఉంటారు కదా అందరూ కూడా. అందుకని గజగజ వణికిపోతుంటుంది డైరెక్షన్లో, టైమింగ్ పోతుంటుంది, కాంప్రమైజ్ అయిపోదాం అనిపిస్తుంది. అలా అవ్వకుండా రాజమౌళి అనేవాడు గ్రేట్గా తీశారు. ఆయన తీసి వరల్డ్లో మనకు మంచి పేరు తీసుకురావడానికి కారణం ప్రొడ్యూసరు. ఆ ప్రొడ్యూసర్ టెన్షన్ కూడా మర్చిపోయి ప్రొడ్యూసర్ మీద నమ్మకంతో తీసిన రాజమౌళి ఇద్దరిని కూడా మనం అప్రిషియేట్ చేయాలండి. తెలుసు.
సో ఇందాక మీరు చెప్పిన ఎగ్జాంపుల్ కరెక్ట్గా ఇదన్నమాట. అంటే డైరెక్టర్ ప్రొడ్యూసరు ఒకేలాగా ఆలోచిస్తూ ట్రావెల్ అయ్యారు కాబట్టి ఇవాళ అది సక్సెస్ అయింది.
యా, వచ్చింది. ట్రావెల్ అయినా సరే అది వెంచర్, అది మామూలు వెంచర్ కాదండి, టెన్షన్తో కూడిన వెంచర్.
మీరన్న
ఇంటర్నేషనల్గా ఉండే ఇంగ్లీష్ పిక్చర్ల గురించి మనం పెద్ద ఆలోచించక్కర్లేదండి, ఎందుకంటే వాళ్ళకి ఇంటర్నేషనల్ మార్కెట్ ఆడది. మనకు కూడా తెలుగు మార్కెట్ తోటి రాజమౌళి గారు ఆ సినిమాని అంత కాన్ఫిడెన్స్గా తీశారంటే మనం అందరూ చేయగలిగింది ఒకటే, చక్కగా షౌట్ చేసి బాగా తీశారు. అండ్ అంతేగాని విమర్శలు కానీ ఇది అవ్వడం కానీ అది అవ్వడం కానీ ఇది వద్దు. అది నేను మొన్న ఎవరో వేశారు, నేను గ్రాఫిక్స్ చాలా తీశాను, ఇదేం తీశారు అని నేను అన్నట్టుగా కామెంట్ పెట్టారు అందులో. నాకు చాలా బాధ కలిగింది. ఇమీడియట్గా నేను రాజమౌళి గారికి ఫోన్ చేసి, నేను ఎప్పుడు కూడా ఒకరిని విమర్శించనండి, ఎప్పుడు ఏదైనా అనుకుంటే వచ్చి మీకే చెప్తా, అంతేగాని లేదు మీరు చేసింది గ్రేట్, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇమీడియట్గా నేను దానికి ఆన్సర్ ఇచ్చా. అందుకని ఈ మీడియా వచ్చాక ఏమైపోయిందంటే గొడవలు ఎక్కువైపోతున్నాయండి.
అంతేనా?
గొడవలు కదా మరి, ఎందుకంటే ఇండస్ట్రీలో ఉండే రిలేషన్సే చాలా తక్కువ, కాంబినేషన్స్. ఇలాంటి వీటిలో ఏమవుద్దంటే గొడవలు ఎక్కువ అవుతాయి. అలాగ వచ్చి గొడవలు ఈడిపోయి పెద్ద కాంబినేషన్స్ మనకు తెలుసు, మన కళ్ళ ముందు ఉన్నాయి. అందుకని మనం ఎప్పుడూ కూడా ఇండస్ట్రీకి వీలైతే ఈ మీడియాలో మంచి మాట చెప్పండి, విమర్శించాలనుకోండి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెప్పండి, అది మంచిదే కానీ పబ్లిక్లో చెప్పొద్దు. చెప్తే గొడవలు జరుగుతాయి, టీం వర్క్లు పోతాయి, మంచి మంచి కాంబినేషన్స్ మిస్ అయిపోతాయి. దయచేసి నేను ఆలోచించేది ఏంటి, ఇండస్ట్రీలో ఉండే రిలేషన్ బాగుండాలంటే మీ మీడియాయే దాన్ని బాగా చూస్తారు, బాగా చూడాలని నా ఉద్దేశం.